శ్రీనివాస్, ఏంటి కర్నూలులో హైకోర్టు బెంచ్ అదే ఏంటి, అది అప్డేట్ ఏంటి?
ఇప్పటికే కర్నూలులో హైకోర్టు బెంచ్ని ఏర్పాటు చేయమని చెప్పేసి ప్రభుత్వం కూడా కే సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరిన పరిస్థితి ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఆ రకంగా చర్యలు తీసుకుంటేనే ఆ కోర్టు ఏర్పాటు చేసేందుకు అవకాశం ఉంటుంది. అయితే దీనికి కావాల్సినటువంటి ఏవైతే ఉన్నాయో భూములకు సంబంధించినటువంటి కావచ్చు, ప్లేస్ కావచ్చు, దానికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కావచ్చు, అవన్నీ ఎక్కడ ఏర్పాటు చేయాలనేటువంటి దానికి కూడా కర్నూలు కలెక్టర్ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రపోజల్స్ వెళ్ళే రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళినటువంటి ప్రపోజల్ను కూడా కలెక్టర్ అక్కడ ఉన్నటువంటి ఇంజనీర్స్కి చెప్పి దానికి కావాల్సినటువంటి ల్యాండ్ కావచ్చు, దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చూడమని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి ఉంది.
ఓకే. ఓకే.
భవిష్యత్తులో ఎప్పుడైనా శాశ్వతంగా ఒక హైకోర్టుకు సంబంధించినటువంటి ఒక బెంచ్ మాత్రం అక్కడ ఉండేటువంటి అవకాశం అయితే ఉంది. దానికి అనుగుణంగానే రాష్ట్ర ప్రభుత్వం తన చిత్తశుద్ధిని చాటుకుంటుంది. మాటల్లో కాకుండా చేతల్లోనే ఏర్పాటు చేసే దిశగా ఇప్పటికే దాని మీద రాష్ట్ర క్యాబినెట్లో కూడా ఒక నిర్ణయం కూడా తీసుకున్న పరిస్థితి ఉంది. క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగానే రాష్ట్ర ప్రభుత్వం ముందు భూమిని సెట్ చేసిన తర్వాత మిగతా కార్యక్రమాలన్నీ కూడా ఇదంతా కూడా కేంద్ర ప్రభుత్వం కూడా ఆమోదించాలి, సుప్రీంకోర్టు కూడా దానికి ఆమోదించాలి, అలానే రాష్ట్ర హైకోర్టు కూడా దానికి పూర్తి స్థాయి మద్దతు తెలపాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఓకే.
కాబట్టి అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం ఈ రకమైనటువంటి చర్యలు, భూమి ముందుగా ఇచ్చేటువంటి ప్రయత్నం, భూమి గుర్తించే ప్రయత్నం, అక్కడ కావాల్సినటువంటి సకల సౌకర్యాలు గుర్తించేటువంటి ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం నుంచి అడ్మినిస్ట్రేటివ్ పర్పస్ జరిగేటువంటి ఆహారాల్ని కలెక్టర్ పర్యవేక్షిస్తున్నారు.
ఓకే. ఓకే రైట్ శ్రీనివాస్, దీనికి సంబంధించి ఇప్పుడే కర్నూలు హైకోర్టు బెంచ్కి సంబంధించి ఏపీఈఆర్సీ భవనాన్ని పరిశీలించాలని కర్నూలులో ఉన్నటువంటి దాన్ని, అట్లాగే ఏపీఎస్పీ రెండో బెటాలియన్ భవనాలను పరిశీలించి త్వరితగతిన కంప్లీట్ చేయని, రెండింటిలో ఒకదానికి ప్రాధాన్యత ఇవ్వాలని కూడా ఈరోజు ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోలు ఇప్పుడే రిలీజ్ చేశారు, orders ఇవ్వటం జరిగింది.
Yeah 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 yeah
అదేవిధంగా కర్నూలులో హైకోర్టు బెంచ్కి సంబంధించి పదిహేను మంది జడ్జీలు, court రూమ్లు, స్టాఫ్ రూమ్లు, అడ్వకేట్ అకాడమీల కోసం పరిశీలన చేయాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకోవటం జరిగింది.
yeah
వీటికి ప్రభుత్వ ప్రైవేటు భవనాల కోసం ఉత్తర్వులని జారీ చేశారు.
జారీ చేసి.
అంటే పదిహేను మంది జడ్జీలతో, కోర్టు రూమ్లతో అందరికీ లాయర్లకి కావాల్సినటువంటి సదుపాయాలు ఉండే విధంగా తక్షణం ఆ దిశగా అడుగులు వేయండి అని చెప్పని ప్రభుత్వం ఆదేశించారు. అంటే ఆల్మోస్ట్ ఇక రాబోయే ఒక ఆరు నెలల్లోపే కర్నూలులో High court bench రాబోతుంది.
Yes, high court bench. Yes,
జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా హైకోర్టే తీసుకొచ్చి పెడతా అన్నారు, చివరికి అదంతా ఒక మాయ చేసి మా జనాలందరినీ ఒక మర్మం చేసి చివరికి అసలు మేము ఎందుకు అడిగాం హైకోర్టు బెంచ్ అని చెప్పి చివరికి కోర్టులో అని చెప్పారు.
మూడు రాజధానులు అన్నారు. యా,
మా ఉద్దేశం అది కాదు, మా లక్ష్యం అది కాదని. అసలు ఏదన్నా చెప్పిన దానికి స్టాండ్ అవ్వటం అంటే అంటే అది చేయటం సాధ్యం కాదు. ఆయనకి ఆ రోజు రాంగ్ గైడ్ చేసి ఉంటారు.
ఎస్,
రాంగ్ గైడ్ చేయడంతో ఆయన పాపం రాంగ్ ఇన్ఫర్మేషన్ తోటి ఆయన స్టార్ట్ అయ్యాడు. తర్వాత అది తెలిసిన తర్వాత మళ్ళీ దాన్ని బ్యాక్ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఓకే రైట్.
కానీ న్యాయ రాజధాని కర్నూలు చేస్తానని చెప్పని ఆయన మూడు రాజధానుల అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారండి.
అదే అదే అదే
కానీ కూటమి ప్రభుత్వం మాత్రం వెంటనే ఏదైతే హైకోర్టు బెంచ్ అన్నారో వెంటనే కూడా సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్లోనే ఆ దిశగా ప్రయత్నాలు చేస్తున్నది ఒక విధంగా హ్యాట్స్ ఆఫ్ అండి.
రైట్.
ఎస్.